దేవుని ప్రతి రూపాలకు నిమ్మలతో నిజమైన దీపావళి. దీపావళి పండుగ సందర్భంగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు పాలకొల్లు పెనుమదం రోడ్డులో గల అంజలి మానసిక దివ్యాంగుల పాఠశాలను సోమవారం తమ కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించారు. పాఠశాల విద్యార్థులకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ వారితో ముచ్చటించారు. నిమ్మల రామానాయుడు, సూర్యకుమారి దంపతులు, వారి కుమార్తె శ్రీజా పవన్ దంపతులు పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ఆ చిచ్చర పొడుగుల ముఖాల్లో వెల్లువెరిసిన ఆనందాలు హరివిల్లు చూసి చిచ్చుబుడ్లు చిన్నబొచ్చుకున్నాయి, మతాబులు మూతు ముడుచుకున్నాయి. కుటుంబ సభ్యులంతా ప్రేమ వాత్సల్యాలతో మిఠాయిలు నోటికి తినిపించారు. గోమాతకు ఆహారం అందించారు. ఏటా జరిగే ఈ కార్యక్రమం ఈ ఏడాది అంజలి మానసిక దివ్యాంగుల పాఠశాలలో జరుపుకున్నారు. ఇప్పుడు తన కుమార్తెతో పాటు అల్లుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పెద్ద మనసు చేసుకుని దివ్యాంగుల పాఠశాలకు దీపావళి పండుగలా వచ్చిన నిమ్మలను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పెచ్చెట్టి బాబు తదితరులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.